మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ప్రహ్లాద చరిత్రకు మనసారా స్వాగతం. ప్రహ్లాదుడిపై హిరణ్యకశిపుడు తన ఆగ్రహావేశాలను ప్రదర్శిస్తున్నాడు. పసివాడని కనికరం లేకుండా ఎలా దండిస్తున్నాడో చూడండి. ఆచార్యోక్తముగాక బాలురకు మోక్షాసక్తిం బుట్టించి నీ వాచాలత్వము చూపి విష్ణునహితున్ వర్ణించి మద్దైత్య వంశాచారంబులు నీరు చేసితివి మూఢాత్ముంకులద్రోహి నిన్నీచుం జంపుట మేలు చంపి కులమున్ నిర్దోషముంజేసెదన్. ఓరి అర్భక ప్రహ్లాద, ఆచార్యోక్తముగాక ఆ గురుకులములో గురువులు చెప్పిన మాటలను ఏనాడు చెవికెక్కించుకోక బాలురకు మోక్షాసక్తిన్ బుట్టించి నువ్వొక్కడివే చెడిపోయేది కాకుండా నీ తోటి రాక్షస విద్యార్థులందరికీ కూడా ఆ కైవల్యము పైన కాంక్షను మనసులలో రేకెత్తించావు. నీ వాచాలత్వము చూపి విష్ణునహితున్ వర్ణించి నీ యొక్క ఆ వాగే తత్వముతో వదరుబోత్తనంతో మన విరోధి అయినటువంటి వంశద్రోహి అయినటువంటి ఆ విష్ణువును గొప్పవాడంటూ స్తుతిస్తూ ఏమేమో పేలుతూ మద్దైత్య వంశాచారంబులు నీరు చేసితివి, ఈ దానవ సంస్కృతిని సంప్రదాయాలని సర్వనాశనం చేసావు, బూడిదపాలు చేసావు. మూఢాత్మంకులద్రోహి, నువ్వు మూర్ఖుడివి, ఈ వంశానికే ద్రోహివి. నిన్నీచుంచంపుట మేలు, నీలాంటి ద్రోహిని చంపడమే ఉత్తమమైన పని, నీకు మరణమే శరణ్యం. చంపి కులమున్ నిర్దోషముం చేసెదన్, నీలాంటి నీచుణ్ణి చంపి ఈ వంశంలో మచ్చ లేకుండా చేస్తాను, ఈ రాక్షస కులానికి దోషం లేకుండా చేస్తాను. dikkulu gelichitinanniyu దిక్కెవ్వడు రోరి నీకు దేవేంద్రాదుల్ దిక్కుల రాజులు వేరొక దిక్కెరుగక కొలుతురితడే దిక్కని నన్ను.
ప్రహ్లాద, మీ నాన్నని సామాన్యుడు అనుకుంటున్నావా? dikkulu gelichitinanniyu, నలుదిక్కుల చివర్ల వరకు ఉండే రాజ్యాలన్నింటినీ జయించాను నేను. దేవేంద్రాదుల్ దిక్కుల రాజులు వేరొక్క దిక్కెరుగక కొలుతురితడే దిక్కని నన్ను. దేవేంద్రాది దిక్పాలకులు సైతం తమను రక్షించే నాథుడు లేక నేనే దిక్కని మొక్కుతారు. దిక్కెవ్వడు రోరి నీకు, ఇంకెవర్రా నీకు దిక్కు, నిన్ను నన్ను కాదని నిన్ను రక్షించగలవారెవ్వడు ఈ సృష్టిలో. బలవంతుడనే జగముల బలములతో జనక వీరభావమున మహాబలుల జయించితిన్. ఎవ్వని బలమున నాడెదవు నాకు బ్రతి వీరుడవై. ప్రహ్లాద, నేను సామాన్యుణ్ణి కాదు, బలవంతుడనే జగముల, ఈ సమస్త ప్రపంచా ప్రపంచంలోనే బలవంతుణ్ణి, అజేయుణ్ణి. బలములతో జనక వీరభావమున మహాబలుల జయించితిన్. అందరూ రాజుల వలె సైన్యాన్ని ఎంటేసుకెళ్ళి యుద్ధాలలో జయించే రకం కాదు నేను. బలములతో చనక నేను సైన్యాన్ని వెంట తీసుకుని పోకుండానే వీరభావమున మహాబలుల జయించితిన్. ఒక్కడే వెళ్ళి గొప్ప గొప్ప బలవంతుల్ని, గొప్ప వీరుల్ని యుద్ధంలో జయించినటువంటి వాణ్ణి. యవ్వని బలమున నాడెదవు నాకు ప్రతివీరుడవై. ఎవరి బలం చూసుకొని, ఎవరి అండ చూసుకొని నాకు ఇవాళ సాటి రాగల వీరుడిగా ఎదురొస్తున్నావు? నా మాట లెక్క చేయకుండా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఎవడు నీకు అండ? అనిన తండ్రికి మెల్లన వినయంబున కొడుకిట్లనియే. ఆ విధంగా దండించినటువంటి హిరణ్యకశిపుడితో ప్రహ్లాదుడు ఎంతో వినయముతో మెల్లగా ఇలా జవాబిస్తున్నాడు. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు, నీకు నాకు బ్రహ్మాదులకున్ బలమెవ్వడు, ప్రాణులకును బలమెవ్వండట్టి విభుడు బలమసురేంద్ర. ఓ దానవశ్రేష్ఠ, బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు, ఈ లోకములో బలవంతులు బలహీనులకు, నీకు నాకు బ్రహ్మాదులకు బలమెవ్వడు. నీకు నాకు బ్రహ్మాది దేవతలకు సైతం ప్రాణులకును బలమెవ్వండు. ఈ సకల చరాచర జగత్తులోని జీవరాశికంతటికీ దిక్కెవ్వరో, బలమెవ్వరో, రక్షకుడెవ్వరో అట్టి విభుడు బలం అసురేంద్ర. అలాంటి ఆ పరాత్పరుడే నాకు శరణ్యం, అతడే నాకు రక్ష, అతడే నాకు బలం. దిక్కులు కాలముతోనే దిక్కున లేకుండు కలుగు దిక్కుల మొదలై దిక్కుగలలేని వారికి దిక్కయ్యడువాడు నాకు దిక్కు మహాత్మా. ఓ మహనీయుడైనటువంటి తండ్రి, ఈ దేశ కాలాదుల ఎల్లలు అవధులు దిక్కులు సమస్తము ఆ స్వామి ఎందే లీనమైపోతూ ఉంటాయి, అతని ఎందే పుడుతూ ఉంటాయి, అతని ఎందే వీటన్నింటికీ ఆధారం కలుగుతూ ఉంటుంది. దిక్కుగలలేని వారికి దిక్కయ్యడువాడు నాకు దిక్కు మహాత్మా. అండదండలు కలవారికి అండదండలు లేని వారికి అతని ఎందే రక్షణ లభిస్తూ ఉంటుంది. అలాంటి ఆ పరాత్పరుడే నాకు అండ, నాకు దిక్కు. మిత్రులారా, ప్రహ్లాదుడు తన తండ్రితో ఇంకా ఏమంటున్నాడో మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.